హాయ్ అండి, సండే స్పెషల్ అయితే నేను చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ కబాబ్ అయితే రెడీ చేసుకుని ఎలా చేసాను చూపిస్తాను. Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ కబాబ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. చూసేయండి ఫుల్ వీడియో అయితే. ఇంకోండి, చికెన్కి అన్ని మసాలాలు అన్నీ వేసుకొని అయితే కలిపేసుకుంటాను. ఇంకోండి, ఇలా అయితే అన్నీ వేసుకొని అల్లము తెల్లల్లి పేస్ట్ అయితే సైడ్ ఉంది. ఇది వచ్చి టమాటా ఆనియన్స్ అనమాట. పేస్ట్ అయితే చేసుకున్నాను. మసాలాలు కొంచెం వేసుకొని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇలా అయితే వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని అల్లం తెల్లలు పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి మొత్తం. గొండి నేను ఇలా అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను. అల్లం తెల్లుల్లి సపరేటే పేస్ట్ చేసుకొని డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని ఉంచుకుంటానండి. ఇదిగోండి, కొత్తిమీర కూడా, కొత్తిమీర పుదీనా అయితే ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. ఉప్పు కారం అన్నీ పెట్టాలి కాబట్టి ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇంకోండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసాక కొంచెం పసుపు కారం అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకోండి, కొంచెం పసుపు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది కలర్స్ అయితే యాడ్ చేస్తారు కదా, కలర్స్ ఏం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయడం లేదండి. పసుపు కారం అయితే యాడ్ చేసుకున్నాను అంతేగాని కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే ఏమీ వేయలేదనమాట. ఇదిగోండి, కబాబ్ కూడా ఇలా కలిపేసుకుంటున్నాను. మసాలాలన్నీ వేసేసుకొని పేస్ట్ అన్నీ వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఒక ఎగ్ అయితే వేసుకుంటాను అనమాట. కొంచెం కారం పసుపు అయితే వేసుకుంటున్నాను దీనికి కూడా. చికెన్ అయితే కబాబు ఇలా కలిపేసుకొని సైడ్ పెట్టేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. చికెన్ మొత్తం దమ్ బిర్యానీ కలిపేసి పెట్టుకున్నాం కాబట్టి సైడ్ ఇది కలిపేసి అదైతే స్టార్ట్ చేస్తాను. ఒక ఎగ్ అయితే కొట్టేసుకొని ఇలా వేసుకుంటున్నాను.
ఇలా అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి, కబాబ్ పౌడర్ అయితే ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఉప్పు కారం ఆ ముక్కలకన్నిటికీ పట్టాలి కాబట్టి ఇలా అయితే కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టేసాను. సైడ్ పెట్టేసి గో రైస్కి అయితే పెట్టేసుకున్నాను. బిర్యానీ రైస్కి అన్ని మసాలాలు అన్నీ వేసుకున్నాను. కొంచెం పచ్చి బఠానీ అయితే తెచ్చాం మార్కెట్ నుంచి కాబట్టి అవి కూడా వేసుకున్నాను. కొంచెం రైస్ నానబెట్టుకొని సైడ్ పెట్టుకున్నాను 10 మినిట్స్ వరకు. అవి కూడా వేసుకొని ఇగోండి కలిపేసి పెట్టుకున్నాం కదా ఇందాక చికెన్ అంతా ఇలా పెట్టేసుకొని వేసుకున్నాం కాబట్టి చికెన్ ఉడుకుతూ ఉంది. రైస్ కూడా పెట్టేసాను, అవుతూ ఉందన్నమాట. ఇగోండి ఇలా అయితే ఇది ఉడికాక కొంచెం చికెన్ అయితే సైడ్కి పెట్టేసుకొని ఆ రైసు వేసుకుంటారు కాబట్టి ఇగోండి ఇలా అయితే రైస్ వేసుకుంటున్నాను అనమాట. కొంచెం చికెన్ సైడ్ అయితే తీసుకున్నాను కదా, కొంచెం రైస్ వేసి మళ్ళీ చికెన్ వేసేసి రైస్ అయితే వేసుకుంటాను కాబట్టి ఇలా అయితే సైడ్ తీసుకున్నాను. కొంచెం ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే వేసుకోవాలి. ఫుల్ వీడియో అయితే చూపించలేదు కానీ కొంచెం కొంచెం అక్కడక్కడ క్లిప్ చేసి ఇలా అయితే చూశాను, చూసేయండి. కొన్ని దీన్ని కూడా చికెన్ కూడా వేసేసి రైస్ కూడా వేసేసాను. ఇలా అయితే వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా దీనిపైన చల్లుకొని మూత అయితే పెట్టుకోవాలి. కొంచెంసేపు వాటర్ ఉంటే మగ్గిన వరకు పెట్టుకొని తర్వాత ఓపెన్ చేసి మొత్తం కొంచెం సైడ్లు వెళ్ళి కలుపుకోవాలన్నమాట. ఇగోండి ఇలా అయితే కలిపేసుకుంటున్నాను. రైస్కి చికెన్కి మొత్తం ఉప్పు కారం పట్టేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇగోండి ఇలా వచ్చింది. ఇలా అయితే చేశాను, నాకు తెలిసినట్టు నేను చేశాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇగోండి ఇలా అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం కలిపేసుకొని సైడ్ పెట్టేసుకుని కలిపేసుకుని సైడ్ అయితే పెట్టేసుకున్నాను. కబాబ్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇగోండి ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఆయిల్ పెట్టేసుకొని వన్ వన్ పీసెస్గా ఇలా అయితే వేసుకుంటున్నాను.
కొంచెం నూనె అయితే తులుతుందండి, అందుకే దూరం ఉండి అయితే వేసుకోవాలి. గ్యాస్ దగ్గర కానీ నూనె దగ్గర కానీ జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇలా అయితే వేసుకుంటున్నాను. మా సండే స్పెషల్ వచ్చి ఇలా అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే వేయించుకోవాలి. ఇలా ఒకటికొకటి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే వేసుకొని కొంచెంసేపు అయ్యాక ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని తీసుకొని సైడ్ అయితే పెట్టుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కొంచెం వేగాలి. ఇలా అయితే వేగాలన్నమాట. వేగిన తర్వాత కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం మాడిపోతాయి కాబట్టి ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే అయింది. ఇదిగోండి, తీసేసుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఒకటికొకటి అయితే తీసుకుంటున్నాను. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ చేయడమే, ఇంకా లంచ్ అయితే చేస్తామన్నమాట. మీ లంచ్ అయిపోయిందా లేదా కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి friends. Thank you for watching.